నువ్వు ఇటు తిరిగి, ఇటు తిరిగి, ఇటు తిరిగి.
चढ़ो जी, करेक्ट कवर होता।
నువ్వు ఇటు తిరిగినా కిటనా?
నాన్న చూడండి. నాన్న చూడండి.
ఏయ్ బాబుకి ఏమ్మా, ఏయ్, పర్వాలేదు. పుట్టినప్పటి నుండి పార్టీకి పనిచేసి తెలుగుదేశం పార్టీలో ఉన్న కృష్ణ అన్నగారు 9వ వార్డు మెంబర్, వరుసగా హ్యాట్రిక్ 9వ వార్డు మెంబర్గా ఉండి కొట్టండమ్మా.
లైట్ ఆఫ్ చేసుకోమా.
అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఎగువపేట నుంచి 60 కుటుంబాలు చేరుతున్నాయి. ఒకరు దయచేసి ఎస్ వెంకటేష్, చంద్ర, రండమ్మా మీరు. రెడ్డి, స్వామి, పురుషోత్తం, చంద్ర, మహి, ఏమా? స్వామి, పురుషోత్తం, ఎస్సీ సీనా, ఎస్సీ సీనా, ఎస్సీ శ్రీనివాసులు, దయచేసి ఇక్కడ ప్లేస్ వద్దురా. వాళ్ళు జాయినింగ్ అయ్యేవాళ్ళు. ఎస్సీ పి శ్రీరాములు, పి శ్రీరాములు, పార్వతమ్మ, ప్రమీలమ్మ, షాబాబు, ముందర శంకర, హైమావతి, హైమావతి, విశ్వనాథ్, అబ్బు విశ్వనాథ్, ఏంటి, ఏంటి? అబ్బు విశ్వనాథ్, పురుషోత్తం, రహంతుల్లా, రషీదు, వెంకటరవి, వెంకటరవి, వెంకటరమణ,
కొద్దిగా సైడ్.
ఎవడా ఏంది? మేము లోకల్గా మేము చేస్తాం, నువ్వేం చేస్తావు?
లక్ష్మీదేవి,
మేము లేకరున్నారులే. మరి నాకేం చెప్పేది నువ్వు? ఏం
నాగప్ప, నాగప్ప, భార్గవ, భార్గవ,
ఏమి జరిపించింది మేమేనా?
భార్గవ, భార్గవ రామ,
ఏమనుకుంటున్నావు నువ్వు? 15 ఏళ్ళు చిన్న రిపోర్టర్.
కుల్లాయమ్మ, సుబహాను, సుబహాను, కుల్లాయమ్మ, శ్రీరాములు, శ్రీరాములు, పి నాగరత్నమ్మ,
ఏం మాట్లాడు, ఏం మాట్లాడు? తీ, తీ అంటావే.
వదిలే బాబు, మనోళ్ళే కదా.
జనార్దన, ఎస్ జనార్దన.
ఈరోజు నిజంగా చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే ఏళ్ల తరబడి దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ తలుపుల ఎగువపేట ప్రజలు టీడీపీలో ఉన్నారు. వీళ్ళందరూ ఈరోజు మూకుమ్మడిగా వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళకు నేను సాదరంగా ఆహ్వానిస్తూ వారందరికీ హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేను ఎగువపేటలో వచ్చిన తర్వాత ఒక పెద్ద మనిషిని అడిగినాను, ఎందుకు మీరు ఈరోజు వైఎస్ఆర్సీపీలో పార్టీలో చేరుతున్నారని. ఆయన ఇచ్చిన జవాబు, మీరే కాదు ఈ రాష్ట్ర ప్రజలు వినల్లా, బాబు ఏదో షూరిటీ ఇస్తాను, షూరిటీ బాండ్ ఇస్తున్నా నేను అని చెప్తున్నాడు. బాబు జైల్లో ఉన్నప్పుడు ఆయనకే నలుగురు షూరిటీ తెచ్చి ఇచ్చి పిలుచుకొని వచ్చినారు. ఆయనే దీని తర్వాత చెప్పేది ఏముంటుంది, వచ్చే ఎలక్షన్లలో కానీ ఈ రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి జరగాలంటే ఒక జగనంతోనే సాధ్యం. కాబట్టి ఈ ఎగువపేట ప్రజలు లేటుగా గ్రహించినా వచ్చేసినారు. ఎగువపేట ఖాళీ అయిపోయింది. ఎప్పుడు చెప్తా ఉంటారు తలుపుల్లో వలసలు పోయినాయి, తలుపుల వలసలు పోయినాయని. ఈ ఫోటోలు చూసి తెలుసుకోవాలా వలసలు ఎక్కడ పోయినారనేది. కాబట్టి వీళ్ళంతా తప్పకుండా వైఎస్ఆర్సీపీకి రానున్న ఎన్నికల్లో బ్రహ్మరథం పట్టి ఈ తలుపుల నుంచి మాకు పెద్ద మెజార్టీ వస్తుందని మేము ఊహిస్తూ మేమంతా వీళ్ళకందరికీ మేము హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదాలు మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సభకు నమస్కారం.
ఈరోజు చాలా సంతోషమైన రోజుగా మేము అనుకుంటున్నాము. చాలా సంవత్సరాల నుంచి ఎగువపేటను మార్చాలని ఎన్నో ప్రయత్నాలు చేసినాం. కానీ నేను సర్పంచ్ ఉన్నప్పుడు కూడా కిష్టాన్న భార్య గారు వార్డు మెంబర్గా ఉన్నారు ఇక్కడ, తెలుగుదేశం పార్టీ వార్డు మెంబర్గా. ప్రతి మీటింగ్కు కూడా వాళ్ళు తూచా తప్పకుండా ఒక పద్ధతిగా వచ్చేవాళ్ళు. అయినా పార్టీ మారే టైంలో మాత్రము ఎన్ని ప్రయత్నాలు చేసినా లేదు, అట్లే వాళ్ళు ఏమో పార్టీని నమ్ముకొని ఉండ్రి. కానీ ఒక ఇల్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో నేను సర్పంచ్ ఉన్నప్పుడు అన్న వచ్చి చెప్తే ఒక ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. అయినా కూడా బలవంతం ఎప్పుడు చేయలే. ఈరోజు రోడ్లు అయితేమి ఇక్కడ ఎగువపేటలో అభివృద్ధి కార్యక్రమాల్లో తెలుగుదేశం పార్టీ మాత్రము వాడుకోయింది. కానీ పార్టీని వీళ్ళంతా పార్టీని నమ్మి వేసినా కూడా ఒక రోడ్డు వేసిన దాఖలాలు పోలే, నీళ్ళ సౌకర్యం ఇచ్చిన దాఖలాలు పోలే ఇంతవరకు కూడా. ఈరోజు వీళ్ళు మానవతా దృక్పథంతో ఆలోచన చేసినారు. అరే ఎగువపేటలో ఇంత మనము తెలుగుదేశం పార్టీకి వేసినా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం చేయలేకుండా ఇంత మనం వెనకబడిపోయినాం. కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉప సర్పంచ్ బాబు చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుండి నడిపించినాడు. కాబట్టి బాబుకు కూడా మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అయిన వారానికి నేను ఈ బజారుకు వచ్చాను. ఒక మూల పారేసినట్టుండి అది బజారు. ఎందుకు ఇట్లుండాదని తెలుసుకొని వెంటనే రోడ్డు శాంక్షన్ చేయించి, రోడ్డు వేయించి, వీళ్ళ కరెంటు పోల్లు వీళ్ళకి ఏం సమస్య వచ్చినా నేను ముందర ఉన్నాను. కానీ నేనైతే ఈయన వార్డు నెంబరు నాకు తెలుసు, కానీ ఇతని మగం చూసిండేది వారం కిందటే. నేను ఇంతవరకు వార్డు నెంబర్ ఇతని మగం కూడా నేను చూసినలా. కానీ ఇతను ఎగవపేటకు ఇతను మన అతని పేరు కృష్ణన్న ఎగవపేట మొత్తం ఖాళీ అవుతుందని నాకు తెలుసు. 90% మేము ఎగవపేటలో పోరాడి మబ్బులన్నతో 90% ఈ బజార్ ఒక్కటే టీడీపీ. తలపల పంచాయతీలో ఈ ఎగవపేట ఎట్లా అనుకుంటా అంటే అట్లా వంటిది ఖాళీ అయిపోయింది ఈ రోజుతో. మాకు మబ్బులన్నతో 3000 ఓట్లతో ఓన్లీ పంచాయతీ 3000 ఓట్లు తెప్పించి తీరుతాం. దాంట్లో వెనక్కి ఆడేదే లేదు. మబ్బు ఓన్లీ పంచాయతీ, మండలం అంతా కాదు. మండలం అంతా దాదాపు 7000 దాటిస్తాం అనుకుంటున్నాం. అందరం కలిసి
డౌటే లేదు, ఏ విధంలో కూడా ఏ డౌటే నాకు.
7000 ఓట్లు హామీ ఇస్తున్నాం మబ్బులన్నకు. అందరం కలిసి పార్టీకి చేస్తాం.
కాదు బాబు,
మాట్లాడు, రెండు మాటలు మాట్లాడు.
మీరు
మాట్లాడితే మాట్లాడు తల్లి.
ఇక్కడ.
ఓకే, thank you. ఆధ్వర్యంలో రానా కైలాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉప్పరవాలపల్లి నుంచి 30 కుటుంబాలు, రాజారెడ్డి, పాండు, మురళి, Krishna, S Sarojamma, S Sarojamma, S Sarojamma, చిన్న వెంకటేష్.
రాండి మీరు.